ఎండకి, వానకి, చలికి, ఎండనగా వాననగా చలి అనగా అన్నిటికీ తట్టుకొని మీకు ఆరోగ్యకరమైన మాంసాహారాన్ని, ఉన్నిని అందిస్తూ ఉంటాము మేము. మేము ఒక రైతు కాపరులము. మాకు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, సపోర్ట్ చేయలేరా మీరు? కొండల్లో కోనల్లో మేము ఎన్నో బాధలు పడి వీటిని కాస్తూ ఉంటాం. దీన్ని చూడండి, దీన్ని పొట్టేలు అంటారు. పెద్ద పెద్ద కొమ్ములు తిరిగిన పొట్టేలు. ఈ పొట్టేలు మాంసం మీకు ఎంతో ఆరోగ్యకరమైనది. వీటి బొచ్చు బట్టలు పరిశ్రమ వాడుతూ ఉంటారు. వీటి చర్మం బ్యాగులు, చెప్పులు తయారీకి వాడుతూ ఉంటారు. అలాగే డప్పులు, డోలు కూడా తయారు చేయడానికి వాడుతూ ఉంటారు వీటిల్ని. వీటి ద్వారా ఎంతో ఉపయోగం ఉంది.